నమస్తే, welcome to redtv. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి సన్నిధానం లక్ష్మీ విశ్వనాథ్ గారు. మాట్లాడదాం. నమస్తే.
నమస్తే.
కొంతమందికి అన్నీ ఉంటాయి కానీ ఆరోగ్యం ఉండదు. అసలైన ఐశ్వర్యం ఆరోగ్యమే అని చాలామంది చెప్తుంటారు. మనకి ఆరోగ్యమే మహాభాగ్యం, ఇలాంటి మాటలు మనం నిత్యం వింటూనే ఉంటాం. కానీ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి అది తెలియదు. టేక్ it for granted లాగా ఆరోగ్యాన్ని ట్రీట్ చేస్తూ ఉంటారు. అన్నీ బాగానే ఉంటాయి, ఇంకా ఏదో లేదు అని భగవంతుడిని నిందిస్తూ ఉంటారు కొంతమంది. అలాంటి దాఖలాలు కూడా ఉన్నాయి. అయితే కొంతమందికి ఆ ఆరోగ్యం లేకపోతే కదా తెలుస్తుంది దాని విలువ. ఆయుర ఆరోగ్యాలు ఉండాలి అంటే ఏ దైవాన్ని ఆరాధించాలి చెప్తారమ్మా?
చెప్తాను. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. redtv వీక్షకులందరికీ నమస్కారం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. అంటే మొట్టమొదట మనం ఆరోగ్యం కోసం ప్రార్థించవలసినటువంటిది దైవం ఎవరంటే ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ మూర్తి. ఇవాళ మనకి ఆరోగ్యం లేదు అని అనటానికి కారణం ఏమిటి అంటే, చెప్పాలి అంటే పూర్వము ఆయన వచ్చే లేచేసరికి మనమందరం లేచి పూర్వీకులందరూ వీరు లేచి స్వామిని లేపేవారు.
అవును, లేపాల్సి వస్తుంది.
ఇప్పుడు స్వామి వచ్చి మనం లేపుతున్నారు, బారెడు పొద్దెక్కేదాకా పడుకోవటం. అప్పుడు మనకేమైతుంది, డి విటమిన్ రాదు కదా. డి విటమిన్ ఎలా వస్తుంది, రాదు. అందుకని సూర్యోదయానికి పూర్వమే లేవటం, పూజ చేసుకోవటం, అక్కడ సూర్యనారాయణ మూర్తికి అభ్యంగనం ఇవ్వమని చెప్తారు. అభ్యంగన స్నానం చేసి ఆ స్వామికి నమస్కారం, అర్ఘ్యం ఇవ్వమని చెప్తారు.
అర్ఘ్యం ఇవ్వాలి.
అర్ఘ్యం ఇవ్వమన్నారు. ఆ అర్ఘ్యం ఇచ్చేటప్పుడు కూడాను ఆ అర్ఘ్యంలో ఏమి ఇవ్వాలంటే రాగి పాత్ర, రాగి పాత్రలో నీరు పట్టుకొని కొంచెం పసుపు కుంకుమ ఎర్రాక్షతలు ఇవ్వాలి.
ఎర్ర అక్షంతలు, అక్షతలు.
రక్తాక్షతలు అంటారు, ఎర్రవి రక్తాక్షతలు అని నేను అనటం లేదమ్మా, ఎందుకనంటే మళ్ళీ రక్తం కలపాలని అడుగుతారేమో అనుమానం వస్తుంది, అందుకని చెప్పి ఎర్ర అక్షతలు కలపాలి, కుంకుమ కలపాలి.
బాబాయ్, అనుమానం వచ్చినా వస్తుంది. అంటే కుంకుమతో కలిపి.
అంటే ఒక్కొక్క దేవుళ్ళకి మనకి గణపతికి కానీ మిగతా దేవీ దేవతలందరికీ కూడా పసుపు అక్షతలు, అమ్మవారికిను సూర్యనారాయణమూర్తికి ఎరుపు అక్షతలు, శివుడికి ఏమో ధవళాక్షతలు. అంటే బెల్ బియ్యము తడివి తడిపేసేసి రోజు కూడా అభిషేకం చేసిన తర్వాత కూడా అవి తెల్లవే వేయాల్సి ఉంటుంది. ఇట్లా అందుకని సూర్యనారాయణమూర్తికి ఇచ్చేవి ఎర్రటివి పుష్పాలు కానీ మనం కూడా ఎర్రటి బట్టలు ధరించాలి. అందుకనే మన పెద్దవాళ్ళు మాఘమాసంలో రథసప్తమని, మాఘ ఆదివారాల పూజని అందుకని ఏర్పాటు చేశారు. ఆదివారం ప్రత్యేకంగా ఎవరికైతే అనారోగ్యం ఉందో వారు సూర్యనారాయణమూర్తికి ఆరాధన విశేషంగా చేసుకోవటం, అదేవిధంగా సూర్య నమస్కారాలు అవి చేయించుకోగలిగితే చేయించుకోవటం బ్రాహ్మణుల చేత వారిని ఇంటికి పిలిపించుకొని, లేదంటే మనకి శ్రీకాకుళం దగ్గర అరసవెల్లి ఉంది, అరసవెల్లికి వెళ్తే అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆరోగ్యం అన్నది కుదుట పడుతుంది. పూర్వం ఏం చేసేవాళ్ళు అంటేనమ్మా, మా చిన్నతనంలో కూడా మా తాతయ్య గారు ఒక్కోసారి మనకి వర్షాకాలం వస్తే ముసురు పడుతుంది కదా, ఆ నాలుగు రోజులు ఐదు రోజులు ఎండ రాకపోతే, సూర్యనారాయణమూర్తి రాకపోతే భోంచేసేవారు కాదు, భోంచేసేవారు కాదు.
అవునమ్మా. అవునా?
మళ్ళా సూర్యనారాయణమూర్తిని చూడాలి, అప్పుడే వారు భోంచేయాలి, నియమం అలా ఉండేది అప్పటి రోజుల్లో వాళ్ళందరికీ.
ఒక
అంటే అది మబ్బు కమ్మేయటమే కానీ ఆయన రాకపోవటం కాదు కదమ్మా!
కాదు కదా, ఆయన వీళ్ళ కంటికి కనబడాలి కదా, అది వీళ్ళు ప్రత్యక్ష దైవం, ఆయన కనపడాలి, మేము తినాలి అని అలా ఉండేవారు నాలుగు రోజులు ఐదు రోజుల పాటు.
అయినా కూడా. హ్మ్. హ్మ్. హ్మ్.
మేము అది అంత దూరం వెళ్ళలేమండి, అంత చేయలేమండి, వ్యయ ప్రయాస ఉంటుంది కదమ్మా. అలాంటప్పుడు ఏం చేయాలి అని అంటే పన్నెండు సార్లు రోజుకి సూర్యనారాయణమూర్తికి ఇలా నమస్కారం చేసుకోవాలమ్మా, అంతే.
హ్మ్. హ్మ్.
ఆ అర్ఘ్యం ఇచ్చుకున్న తర్వాత పన్నెండు, ఎందుకంటే ద్వాదశ ఆదిత్యులు కదా,
హ్మ్. హ్మ్.
ద్వాదశ ఆదిత్యులకు కూడాను మనం పన్నెండు పర్యాయాలు నమస్కారం చేయటం వల్ల ఆ స్వామి యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలిగి తీరుతుంది.
హ్మ్.
అందులో
ఎలా అమ్మా? అర్ఘ్యం ఇవ్వటం అంటే ఏంటి? అంటే చాలా మందికి మంత్రాలు చదువుకోవటానికి రాదు.
ఏం ఏ మంత్రం రాక్కర్లా, ఏం అక్కర్లా, ఆ పన్నెండు నామాలు వస్తే చదువుకుంటారు, రాకపోతే కనుక నష్టం ఏమీ లేదు.
ఏముండదు. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం మనస్ఫూర్తిగా చక్కగా రాగి పాత్ర ఉంటే రాగి పాత్ర, లేదంటే మా దగ్గర రాగి పాత్ర లేదంటే ఏ పాత్ర ఉంటే ఆ పాత్రే, దాంట్లో నీళ్లు తీసుకొని దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, రెండు ఎర్రటి అక్షతలు, ఎర్రటి పుష్పం వేసిన తర్వాత ఇలా సూర్యనారాయణ మూర్తిని చూస్తూ ఇలా అర్ఘ్యం వదలటమే, అంతే.
హ్మ్. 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 అలా నీళ్ళు పోయటమేనా?
అంటే నీళ్ళు మన ఎదురుకుండా దాదాపుగా తులసి కోట పెట్టుకుంటాం కదా, మన సనాతన ధర్మంలో హిందూ ధర్మాన్ని ఆచరించే ప్రతి ఒక్కళ్ళు కూడా తులసి కోటను పెట్టుకుంటాం.
ఏదైనా మొక్కలో పోయొచ్చా అలా చూస్తూ? హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఆ సూర్యనారాయణ మూర్తిని చూస్తూ అలా అర్ఘ్యం ఇవ్వటమే.
హ్మ్.
అట్లా ఇచ్చిన తర్వాత అది పక్కన పెట్టి రెండు చేతులతో, ఎందుకంటే నమస్కార ప్రియో భానుహు అన్నారు, ఆయనకి ఒక్క నమస్కారం చేస్తే సంతుష్టుడు అవుతాడు.
హ్మ్.
అలంకార ప్రియో విష్ణువు అన్నారు, అభిషేక ప్రియో ఈశ్వర అన్నారు కదా, ఆయనకు ఒక్క నమస్కారం చేస్తే చాలు.
హ్మ్. హ్మ్.
అటువంటి మనం పన్నెండు సార్లు చేస్తే ఆయన ఇంకా ఎంత సంతుష్టుడు అవుతాడు కదా.
అవును. అవును.
కాబట్టి ఇలా నమస్కారం చేసి ఆయనకి అర్ఘ్యం ఇవ్వటం వల్ల ఆరోగ్యం కుదురుతుంది.
హ్మ్. హ్మ్.
ఒకటి.
హ్మ్.
ముఖ్యంగా మన అలవాట్లు కూడా మార్చుకోవాలి.
హ్మ్.
అలవాట్లు అన్నది చాలా చాలా మార్చుకోవాలి, చాలా చేసుకోవాలి.
లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి.
ఇప్పుడు మొన్న చూడండి కరోనా వచ్చినప్పుడు నిజంగా అందరూ కూడా నాకు తెలిసిన చుట్టుపక్కల అందరినీ నేను చూశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి వరకు తొమ్మిది పదింటి వరకు బ్రష్ చేస్తుండే వాళ్ళు కనపడుతూ ఉండేవాళ్ళు ఎదురుకుండా చక్కగా లేచి ఎండలో కూర్చునేవాళ్ళు, డి విటమిన్ రావాలి, డి విటమిన్ రావాలి అనేసేసి. అది పోయింది, మళ్ళా మళ్ళీ మొదటికి వచ్చింది.
మళ్ళీ మొ మొదటికొచ్చేసింది. ఆ!
అలా కాకుండా మనం ఎప్పుడూ కూడా, ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్ అన్న ఏ విధంగా అన్నారో, ఇప్పుడు మనం డబ్బులు ఖర్చు అయిపోతాయి, అనారోగ్యం అయిందనుకోండి ఏముంది, హాస్పిటల్ హాస్పిటల్ పాలైపోతే డబ్బులంతా కూడా.
హ్మ్. అవును.
అందుకని ఆరోగ్యమే మహాభాగ్యం అంటానికి మూలం అదే. మహాభాగ్యం ఎక్కడి నుంచి వస్తుంది?
ఆరోగ్యం ఉంటేనే.
తీసుకెళ్ళిపోయి అక్కడ డబ్బులు పెట్టేస్తుంటే ఆ డబ్బులు అంతా వృధా అయిపోతుంది, లేకపోతే అవే మనకు ఉంటాయి కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అది ఒకటి. ఇంకా రోగాల్లోనమ్మా కొంతమందికి కనపడదు, డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎనాలిసిస్ చేయలేరు, వాళ్ళకి కనుక్కోలేకపోతారు, టెస్టులు చేస్తారు కానీ బాగున్నాయి అంటారు, ఏమి తెలియదు వీళ్ళకి మటుకు కొంచెం ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్. అన్నీ బానే ఉన్నాయంటారు. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నలభై ఒక్క రోజుల పాటు, పెద్ద గుడి అనుకోండి మీరు ఎక్కువ తిరగలేరు, పదకొండు పెట్టుకోండి.
హ్మ్. హ్మ్. ఉమ్. ఉమ్.
కొంచెం చిన్నది ఉందనుకోండి నూట ఎనిమిది పెట్టుకోండి
ఉమ్. ప్రతిరోజు ఆడ మగ అనే తేడా లేకుండా.
ప్రతిరోజు. ఏమి లేదు, ఎవరికైతే ఈ బాధలు ఉన్నాయో ఆ బాధ ఉన్నప్పుడు చెప్పుకోలేరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొన్ని బాధలు ఎలా ఉంటాయంటే మానసికమైనటువంటి ఒత్తిళ్ల వల్ల వచ్చేటటువంటివి ఇవన్నీ కూడా.
అవును అవును
ఇవాళ నిజంగా చెప్పాలంటే అది కూడా స్వయంకృతాపరాధమే. మన లైఫ్ స్టైల్ మారిపోయింది, అంచేత అలాంటి ఒత్తిళ్ళు అన్నిటికీ కూడా గురవుతున్నాం.
కరెక్ట్. ఉమ్.
అది ఒక పట్టిక ప్రణాళిక ఉంటే అసలు ఇలాంటి ఒత్తిళ్ళు రావు. పూర్వపు వాళ్ళకి లేవే అని అంటే వాళ్ళు ఒక ప్రణాళిక ఉండేది, వాళ్ళు టైం ఉంచి ఊరక్కర్లా, గోడ మీద వచ్చిన సూర్యనారాయణమూర్తిని చూసి టైం చెప్పేసేవాళ్ళు, నీడను బట్టే నీడను బట్టి చెప్పేసేవాళ్ళు, అలా ఉండేది.
ఉమ్. ఉమ్. అవును. నీడ కింద నీడను జుట్టు బట్టి. అవును. ఉమ్.
సరే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్వామిని ఆరాధించాలి. దత్తాత్రేయుని దశనామ స్తోత్రం ఉంటుంది, అది చదువుకోవచ్చు.
ఆ, ఓకే.
అది రోజుకి పదకొండు సార్లు చదవగలిగితే మంచిదే.
ఉమ్.
లేని పక్షంలో ఒక్కసారైనా సరే చదవటం వల్ల దత్తాత్రేయుని స్తోత్రం కూడా, దశనామ స్తోత్రం, అది ఎక్కువసేపు ఏం పట్టదు,
ఎంత సమయం ఒక్క పర్యాయం చేయడానికి ఎంతసేపు పడుతుంది?
ఎక్కువసేపు ఏం పట్టదు. దశనామాలు పది నామాలు ఎంతసేపు అవుతుంది గబగబా అయిపోతుంది, ఐదు నిమిషాలు పది నిమిషాలు అంటే మనకున్న సమయాన్ని.
అయ్యో. ఉమ్. ఉమ్. ఉమ్.